మల్లంపేట గ్రామంలో మరియు అదేవిధంగా మాలపోచమ్మ దేవాలయం పునర్నిర్మాణం గురించి అమ్మవారు ఇక్కడ చిన్నగా గుడి ఉంది, ఆ యొక్క మాలపోచమ్మ తల్లిది. అదేవిధంగా పక్కన ఎల్లమ్మ తల్లి విగ్రహ గుడి, రెండు గుళ్ళు కలిపి ఇక్కడ నిర్మాణం చేయాలని ఇక్కడ మల్లంపేట గ్రామ ప్రజలందరూ ఈ యొక్క ఆలోచన మేరకు ఇక్కడున్న బస్తీ పెద్దలు మరియు మాలరాములు సంబంధించిన మాలరాములు వారి కుటుంబం, మాల జీతయ్య, మాల శ్యామ్, అదేవిధంగా బైండ్ల పాండు లింగమయ్య వాళ్ళ కొడుకులు వాళ్ళ కుటుంబాలు ఈ యొక్క మాలపోచమ్మను కొలుస్తారు. అదేవిధంగా ఇక్కడ ఎల్లమ్మ గుడి మేము చిన్ననాటి తనంలో ఇక్కడ మెతుకు రాఘవులు అనే వ్యక్తి ఇక్కడ చిన్న గుడి పెట్టడం జరిగింది. అయితే ఈ యొక్క గుడి కట్టాలనే ఆలోచన మా ఇక్కడ బస్తీ వాళ్ళందరికీ వచ్చింది. దాంతోపాటు కడదామని అందరి సహాయ సహకారాలతో ఈ గుడి నిర్మాణం చేయాలని ముందుకు పోతున్నాం. అదేవిధంగా 21 వార్డు లక్ష్మీ ఆంజనేయులు మా భార్య, సంధ్య హనుమంతరావు నా మిత్రుడు, అదేవిధంగా కృష్ణ కృష్ణవేణి మా యొక్క చైర్మన్, నా యొక్క ఇంకొక మిత్రుడు అనంతస్వామి, అదేవిధంగా మా ఎమ్మెల్సీ మాకు అత్యంత దగ్గరగా కుటుంబ సభ్యులు లేక ఉంటూ, మా ఎమ్మెల్యే గారు కూడా మా కుటుంబ సభ్యులు లేక ఉంటూ వారి సహాయ సహకారాలతోనే ఈరోజు ఈ గుడి కానీ ఇంకా వేరే వేరే గుళ్ళకు కానీ వేరే వేరే కార్యక్రమాలకు కానీ వాళ్ళు బాగా మాకు అంత వాళ్ళ చొరవ చూపించి వాళ్ళు కొద్దిగా సహకారం చేస్తూ మమ్మల్ని ముందుకు తీసుకుపోతున్నారు. కాబట్టి వారి కుటుంబానికి కూడా చాలా ఆ యొక్క రేణుకా ఎల్లమ్మ తల్లిది, మాలపోచమ్మ తల్లిది, గడిల మైసమ్మ తల్లిది, ఆ యొక్క ఎమ్మెల్సీ కుటుంబాన్ని, ఎమ్మెల్యే కుటుంబాన్ని మరియు నా యొక్క మిత్రులు కుటుంబాలని అందరినీ మంచిగా చూడాలని, అదేవిధంగా మారుతి యూత్ వీళ్ళందరూ ఎక్కడ నేను పని మొదలుపెట్టినా వారు అన్ని పనులు మొదలుకొని వీళ్ళందరూ ఉంటారు. నవీన్, శ్రీకాంత్, కృష్ణ మరియు అందరూ ఇంకా చాలామంది ఉన్నారు. అందరి పేర్లు చెప్తా, వాళ్ళందరూ మా ఎంబడి ఉండి పనిచేస్తారు. ఇక్కడ బస్తీవాసులు కూడా చాలా చురుకుగా పనిచేస్తారు. ఇక్కడ సాగర్లు మేస్త్రీలు ఉన్నారు. అదేవిధంగా మేము చిన్న ఉన్నప్పటి సంది చాలామంది ఇక్కడ అందరు మిత్రులు ఉన్నారు. అందరి సహాయ సహకారాలతోనే ఈ యొక్క గుడి నిర్మాణం అవుతుంది. మళ్ళా బోనాల పండుగ వరకు వార్షికోత్సవం జరుపుకుంటాం. ఖచ్చితంగా మీ అందరి సహకారం ఉండాలని కోరుకుంటూ పత్రికా మిత్రులకు, ఇక్కడికి వచ్చిన అందరికీ అక్క చెల్లెలకు, అన్నదమ్ములకు పేరు పేరున నమస్కారం.